మళ్ళీ కొత్త పథకాలు నేను ఎప్పుడు అమలు చేస్తానని బాధ, ఆవేదన కలిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ రాష్ట్రంలో మొత్తం అన్నింటినీ తనఖా పెట్టి జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకున్నాడు. భూములు తనఖా పెట్టేశాడు, ఎంఆర్ఓ ఆఫీసులు తనఖా పెట్టేశాడు, కలెక్టర్ ఆఫీసులు తనఖా పెట్టేశాడు, రైతు బజార్లు తనఖా పెట్టేశాడు. ఎలక్షన్ సంవత్సరంలో ఏది తనఖా పెట్టడానికి దొరక్క అమరావతిలో ఉన్నటువంటి మన సెక్రటేరియట్ కూడా తనఖా పెట్టి మొత్తం అప్పులు ఆడేశాడు. కానీ ఆ బాధ్యత తరువాత ప్రభుత్వం మీద పడింది. ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు ఇవ్వడం ఒక ఎత్తైతే ఐదు సంవత్సరాల అభివృద్ధి మొత్తం కుంటి పడిపోయింది. ఈ రోజు నేను వచ్చానే, బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గౌతు శ్యామసుందర శివాజీ ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి అంటే కనిపించినటువంటి దాఖలాలు లేవు. ఎంతెందుకు, రెండు వేల పద్నాలుగులో శివాజీ గారు, నేను, రామ్మోహన్ నాయుడు ఎప్పటి నుంచో మీరు కలలుగన్నటువంటి మీ మంచినీళ్ళపేటకి బ్రిడ్జి మంజూరు చేసి నేనే శంకుస్థాపన చేసి ఆ పని పూర్తి చేశాను. ఇప్పుడు నేను వస్తే అసలు మంత్రి అంటే అసహ్యం కలుగుతుంది. కనీసం చిన్న పని ఆ బ్రిడ్జికి ఎప్రోచ్ కూడా వేసుకోలేనటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి పాలన చేశారంటే, ప్రజలు ఇంకా కొంతమంది అటువంటి వ్యక్తులకి ఓట్లేశారంటే బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుందని చెప్పి తెలియజేస్తుంది.
పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చేశామని, ఇక ఎవరైనా సరే దురదృష్టవశాత్తు వేటకెళ్ళి చనిపోతే పది లక్షల రూపాయలు వస్తుంది. అది కూడా ఆన్లైన్ లో ఆటోమేటిక్ గా పన్నెండవ రోజుకి అందించాలని ఆదేశాలు ఇచ్చామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు బోట్లు ఉన్నాయి, బోట్లకు డీజిల్ సబ్సిడీ ఇస్తారు, దానికి కూడా డబ్బులు ఇవ్వలేదు. దాన్ని కూడా ఈ వంద రోజుల్లో పరిపూర్ణంగా పూర్తి చేశాం. ఈ రోజు కొత్త ఆలోచనలు చేస్తున్నాను. ఇప్పుడే మీ మంచినీళ్ళపేట హార్బర్ అని అంటున్నారు, చాలా తప్పు, మోసం చేయకూడదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఫిష్ ల్యాండింగ్ సెంటర్ అని చెప్పి వజ్రపు కొత్తూరు వచ్చేటప్పుడు ఒకటి మంజూరు చేశారు పదిహేడు రెండు వేల పదిహేడులో. ఆ రోజు మనం తొమ్మిది కోట్లతో అది శాంక్షన్ పెట్టాము. ఈ రోజు ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం మారిన తర్వాత నాలుగు సంవత్సరాలు దాని గురించి ఆలోచించలేదు.
అసలు జీవో రాకుండా ఇక్కడున్న మంత్రి శంకుస్థాపన చేశాడు. శంకుస్థాపన చేసినటువంటి మూడు మాసాల తర్వాత ఒక జీవో ఇచ్చారు పన్నెండు కోట్లతో. జీవో అంటే అది ఫైనాన్స్ అప్రూవల్ ఉంటేనే దానికి వాల్యూ ఉంటుంది. ఏదో ప్రజలకు మభ్య పెట్టాలని, ఏదో నేను జట్టి శాంక్షన్ చేశానని ఈరోజు ఆ జీవో ఇచ్చి ఆదర బాదరగా టెండర్లు పిలిచి పనులు చేశారు. ప్రభుత్వం నుంచి ఒక డబ్బు ఇవ్వడానికి వీలు లేదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు కాబట్టి మూడు కోట్ల రూపాయలు పనులయ్యాయని చెప్పి ఫైనాన్షియల్ శాంక్షన్ లేకుండా వేరే డబ్బు తెచ్చి ఎనభై లక్షల ఎంతో బిల్లు ఇచ్చాడు. ఈ రోజు పని చేసిన వాళ్ళకే ఇంకా రెండున్నర కోట్లు బిల్లు ఇవ్వలేదని కాంట్రాక్టులు తిరుగుతున్నారు. ఇదే అభివృద్ధి. అది జెట్టి కాదు, అది హార్బర్ కాదు, ఓన్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్. దానికి ఏదో నేనే అపర భగీరథునని, ఈ దేశంలో ఎవరూ తేలేదు నేనే తెచ్చానని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చాడు. నేను అవన్నీ రివ్యూ చేశాను. దానికి ఫైనాన్షియల్ శాంక్షన్ ఇచ్చి శిరీష నాయకత్వంలో అతి తొందరలోనే మళ్ళీ మా కమిషనర్కి అందరికీ తీసుకొచ్చి దాని మీద రివ్యూ చేసి వీలైనంత తొందరగా అది ప్రారంభించి పూర్తి చేసే కార్యక్రమం చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ బోట్లు కానీ ఏవైతే వల్ల కానీ ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు. నిన్ననే కలెక్టర్ గారికి చెప్పాను, మా అకౌంట్స్ లో డబ్బులు ఉన్నాయి, ఒకసారి పిలిచి మాట్లాడండి, ఎంత డబ్బులు ఉన్నాయో చూడండి. ఒకసారి ఏ ఏ నియోజకవర్గాల్లో మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు, అందరికీ ఒకసారి ఇవ్వకపోయినా మొత్తం పథకాలన్నీ ఆగిపోయాయి, ఒకసారి దాన్ని ప్రారంభిద్దామని నిన్నేగా కలెక్టర్ గారికి చెప్పాను. ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం. రేపు బోట్లలో మీరు సముద్రంలో వేటకెళ్తారు. ఈరోజు మన నియోజకవర్గం, మన జిల్లాలో ఎక్కడా లేని విధంగా శాటిలైట్ సిస్టాన్ని ప్రతి బోటుకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అది చాలా మంచి కార్యక్రమం. శాటిలైట్ సిస్టమ్ ప్రతి బోటుకి ఇస్తే మీరు వేటకెళ్తారు. ఇప్పుడంతా టెక్నాలజీ వచ్చింది. అక్కడికి వెళ్తే మీకు మొత్తం మీ ఫోన్లోనే ఆ సముద్రంలోకి వెళ్తే ఎక్కడ చేపలు ఎక్కువ ఉన్నాయో అక్కడే కనిపిస్తాయి. అక్కడికే వెళ్ళి మీరు పట్టుకోవచ్చు. ఈ రోజు ఏం చేస్తారు, దొరకకపోతే ఎంత దూరమైనా వెళ్తుంటారు. అవి దొరకకపోతే ఈ ప్రాంతానికి ఆ ప్రాంతానికి తిరుగుతారు. కానీ శాటిలైట్ సిస్టమ్ పెడితే ఎక్కడ చేపలు ఉన్నాయో అదే తెలుస్తుంది. అక్కడే మనం పట్టుకోవడానికి అవకాశం. మీరు వెళ్ళిపోవాలి, ఆ శాటిలైట్ లోనే మీకు హెచ్చరిక చేసే ఒక సిస్టాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అది ముందుగా శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని బోట్లుంటే అన్నింటికి అమలు చేయమని ఆదేశాలు ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఎవరైనా సరే మత్స్యకారులు వేట నిషేధ సమయంలో ఐదు వేల రూపాయలు ఉండేది. జగన్మోహన్ రెడ్డి పదివేలు చేశాడు. పేరుకు పదివేలు చేశాడు. నిజమైనటువంటి మత్స్యకారులకి సొసైటీలకి ఇవ్వలేదు. దానికి ఉదాహరణ మీ మంచినీళ్ళపేటే. ఎన్నోసార్లు ధర్నా చేశాం. అయ్యా మత్స్యకార మంత్రిగా ఉన్నావు, ఆ కులానికి చెందిన వ్యక్తి, ఆ కులం వాళ్ళకే పింఛన్లు తీసేస్తున్నావు, ఆ కులం వాళ్ళకే నువ్వు మత్స్యకార భృతి ఇవ్వకుండా మొత్తం ఇబ్బంది పడుతున్నావని నెత్తి నోరు కొట్టుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవు. అందుకే నేను మా అధికారులకు అందరికీ ఆదేశాలు ఇచ్చాను, ఇంకొక పథకం ప్రారంభిద్దామని. అవి మిగిలినవి రెండు పథకాలు ఉన్నాయి. ఒకటి ఉచిత బస్సు, ఒకటి గ్యాస్ సిలిండర్. మంత్రులందరూ అన్నారు బస్సు లేట్ అయినా పర్వాలేదు, దీపావళి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని అందరూ చెప్పాం. రేపు దీపావళికి గ్యాస్ సిలిండర్ పథకాన్ని మళ్ళీ ప్రారంభిస్తాం. అక్కడికి నెల రోజుల తర్వాత ఉచిత బస్సు ఇస్తాం. మీకు ఏదైతే తల్లికి వందనం అని చెప్పామో అది కూడా ఇస్తాం. ఏదైతే మహిళకి పదిహేను వందలు అన్నామో అది కూడా ఇస్తాం. కానీ ఆర్థికంగా ముందుగా ఈ రాష్ట్రాన్ని బలోపేతం చేయాలి. దీనికి తోడు మనందరం మంచి పని చేశాం. ఈ రాష్ట్రంలో ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలిపించాం. మనం ఈ వంద రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మూడు వేల కోట్ల రూపాయలు మళ్లీ పంచాయతీలకి డబ్బులు ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పుట్టడం, మనకి నాయకుడిగా ఉండడం, మనకు ముఖ్యమంత్రిగా ఉండడం మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేనేదో ఆ పార్టీలో ఉన్నానో మంత్రినో గొప్ప చెప్పడం కాదు. అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఇప్పుడే కాదు ఎప్పుడు దొరకడు దొరకడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. డోలా పోలాకి నౌపడ వెంకటాపురం రోడ్డు నేను మొన్ననే రాష్ట్ర మంత్రికి పిలిచి ఒక లెటర్ తయారు చేశాను. ఆయన నాకు అత్యంత ఆప్తుడు. నేను ఢిల్లీ వెళ్తున్నాను, రేపు ఎంపీ రామ్మోహన్ నాయుడు, మంత్రి రామ్మోహన్ నాయుడు వస్తున్నాడు, ఇద్దరము గడ్కరీ కలుస్తున్నామంటే నేను ఒక లెటర్ తయారు చేసి ఈ రోడ్డు మొత్తాన్ని నేషనల్ హైవేగా మార్చడానికి ప్రయత్నం చేయమని ఒక లెటర్ ఇచ్చాం. మన మంత్రి ఆర్అండ్బి మంత్రి కలిసి గడ్కరీ కలిసి ఇచ్చారు. అది కొంత ఆలస్యం అవుతుంది. మళ్ళీ మేము ఒక లెటర్ తయారు చేసి సిఆర్ఎఫ్ గ్రాంట్ ఉంటుంది, సెంట్రల్ రిజర్వ్ ఫండ్ అని చెప్పి ఒక గ్రాంట్ ఉంటుంది. ఎంపీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, పలాస టెక్కలి నియోజకవర్గాలకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి రోడ్డు, అవసరమైతే మేమిద్దరం ఢిల్లీ వస్తాం. ఆ రోడ్డు మంజూరైతే ఎన్నో గ్రామాలకి నేషనల్ హైవేకి ఒక ప్యారలల్ హైవేగా మన డిపిఎన్ రోడ్డు, వెంకటాపురం రోడ్డు తయారవుతుంది. దాన్ని అత్యంత తొందరగా మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. రూపాయలు మంజూరు చేశాం, పనులు ప్రారంభించాం. ఇంతలోనే ప్రభుత్వం పోయింది. శ్రీకాకుళం జిల్లాకి ఎప్పుడు వర్షాలు వచ్చారో పేపర్లో ఫ్రంట్ పేజీలో పడినటువంటి వార్త ఏదైనా ఉందంటే రెండు గ్రామాలు, ఒకటి వజ్రపు కొత్తూరు మండలం పూడిలంక, రెండు నందిగామ మండలం ఉయ్యాలపేట. ఈ రెండు మొత్తం పది రోజులు ఇరవై రోజులు వరదల్లో ముంచుకుపోయిన గ్రామాలు. ఈ రెండు గ్రామాల్ని తప్పనిసరిగా రోడ్లు వేయాలని ప్రయత్నం చేశాం, కానీ జరగలేదు. మళ్ళీ ఇప్పుడే మేము చెప్పాం, వీలైతే అవకాశం ఉంటే ఎన్ఆర్జీఎస్ మెటీరియల్ కాంపోనెంట్ లో పెట్టగలిగే కార్యక్రమం అయితే ఇమీడియట్ గా పెట్టి ఆ పని చేద్దాం. మీ ప్రభుత్వం కానీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి. అన్నీ ఒకేసారి చేయాలని మీరు తాపత్రయంతో ఉన్నారు. కొంత సమయం మాకు ఇవ్వాలి. సమయం ఇస్తే అన్ని కార్యక్రమాలు మేము పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మా ఆడవాళ్ళు ఉన్నారు, ఒక పింఛన్ ఇచ్చారు, మిగతా పథకాలు రావటం లేదని మొన్ననే కేబినెట్ లో నిర్ణయించాం. ముఖ్యమంత్రి గారు అడిగారు, రేపు దీపావళి పండక్కి మహిళలకి ఇంకొక పథకం ప్రారంభిద్దామని. అవి మిగిలినవి రెండు పథకాలు ఉన్నాయి, ఒకటి ఉచిత బస్సు, ఒకటి గ్యాస్ సిలిండర్. మంత్రులందరూ అన్నారు బస్సు లేట్ అయినా పర్వాలేదు, దీపావళి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని అందరూ చెప్పాం. రేపు దీపావళికి గ్యాస్ సిలిండర్ పథకాన్ని మళ్ళీ ప్రారంభిస్తాం. అక్కడికి నెల రోజుల తర్వాత ఉచిత బస్సు ఇస్తాం. మీకు ఏదైతే తల్లికి వందనం అని చెప్పామో అది కూడా ఇస్తాం. ఏదైతే మహిళకి పదిహేను వందలు అన్నామో అది కూడా ఇస్తాం. కానీ ఆర్థికంగా ముందుగా ఈ రాష్ట్రాన్ని బలోపేతం చేయాలి. దీనికి తోడు మనందరం మంచి పని చేశాం. ఈ రాష్ట్రంలో ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలిపించాం.